నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో సెప్టెంబర్ మాస గోచార ఫలితాలు వృశ్చిక రాశి వారికి. ఈ వృశ్చిక రాశిని అనుసరించి ఖగోళంలో గ్రహాలు ఏ ఏ భావాల్లో స్థితి పొంది ఉన్నాయో చూద్దాము. అయితే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ఈ వృశ్చిక రాశి నుండి నాలుగులో రాహు సంచారం కుంభరాశిలో జరుగుతుంది. ఏడున చంద్రగ్రహణం కూడా ఈ కుంభరాశిలోనే జరుగుతుంది. నాలుగో స్థానానికి జరుగుతుంది ఇది. అయితే ఐదులో వక్రించిన శని సంచారం చేస్తాడు ఈ మాసంలో. అలాగే ఎనిమిదిలో గురు సంచారం చేస్తాడు. తొమ్మిదిలో శుక్రుడు పద్నాలుగు వరకు సంచరించి పదిహేను నుండి పదిలో సింహరాశిలో సంచారం చేస్తాడు శుక్రుడు. ఇక రవి పదహారు వరకు సింహరాశిలో పదిలో సంచరించి పదకొండులో కన్యారాశిలో సంచారం చేస్తాడు. రవి ఈ మాసమంతా కూడా అనుకూలంగా ఉంటాడు. ఇక బుధుడు పదిహేను వరకు సంచరించి పదిలో పదహారు నుండి కన్యారాశిలో అంటే పదకొండులో సంచారం మాసాంతం వరకు కూడా చేస్తాడు. బుధుడు కూడా అనుకూలంగా ఉన్నాడని చెప్పచ్చు. ఇక పదిలో కేతు సంచారం ఈ మాసమంతా ఉంటుంది. మధ్యమంగా మిశ్రమంగా ఉంటుంది ఫలితాలు కేతువి. కుజుడు పదమూడు వరకు పదకొండులో సంచరించి పద్నాలుగు నుండి తులారాశిలో వ్యయస్థానంలో సంచరిస్తాడు. అయితే పదమూడు వరకు కుజుడు పదకొండో స్థానంలో అనుకూలంగా ఉంటాడు. ఇది గ్రహాల స్థితిగతులు ఈ వృశ్చిక రాశి నుండి. అయితే శుభగ్రహాలు శుక్రుడు, బుధుడు, రవి, కుజ మిశ్రమంగా కొంచెం అటు ఇటుగా ఉంటారు. రవి పూర్తిగా యోగించేది, బుధుడు యోగించేది, శుక్రుడు మిశ్రమంగా, కుజ మిశ్రమంగా ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్గా ఉన్నాయి. అయితే ప్రతికూల గ్రహాలు పూర్తిగా రాహు, శని, గురు పూర్తిగా ప్రతికూలంగా ఉంటారు. పదిలో శుక్రుడు, పన్నెండులో కుజ మిశ్రమంగా ప్రతికూలంగా ఉన్నారు అనేది సూచిస్తుంది. అయితే ఫలితాల విషయాలకి చూస్తే కనుక మధ్యమంగా సూచిస్తున్నాయి అని ఆశించవచ్చు. ఈ మాసంలో శుభాశుభ ఫలితాలకి హెచ్చు తగ్గులుగా ఉంటాయి అనేది కనిపిస్తుంది. కాబట్టి కొన్ని విషయాలకి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది ఈ వృశ్చిక రాశి వారికి. అయితే ఈ మాసంలో ఆర్థిక విషయాల్లో ముఖ్యంగా సాధారణంగా స్థిరంగా ఉంటారు అనేది చెప్పచ్చు. అప్పులు తీసుకునేందుకు అష్టమంలో గురువు మద్దతు లభిస్తుంది, అప్పులు దొరుకుతాయి. ప్రారంభంలో ఊహించిన ఖర్చుల కోసం తగిన ఆదాయం, సేవింగ్స్ ఉంటాయి అనేది కనిపిస్తుంది. కాబట్టి ఎంత ఖర్చులున్నా ఆదాయం ఉంది కాబట్టి సర్దుబాటు అవుతాయి అనేది సూచిస్తుంది. అయినప్పటికీ ఏదైనా ఆర్థిక ఒప్పందం మీద సంతకం చేసే ముందు జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఈ మాసం అంతా కూడా జాగ్రత్తగా ఉండండి ఆర్థిక విషయాలకి. ఇక క్రొత్త ఆస్తి లేదా వాహన కొనుగోలు చేసేటప్పుడు కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి, ప్రశాంతంగా ఓపికగా ఉండండి అనేది సూచిస్తుంది.
అయితే ఆర్థిక ఆస్తి లేదా భూమిపై గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి అయితే కనుక ప్రతిఫలాన్ని పొందే అవకాశం సూచిస్తుంది గోచారంలో. ఇక ఈ విధమైన ఆర్థిక లాభాలు ప్రతి వివిధ మార్గాల ద్వారా కూడా లభిస్తుంది. ఆర్థిక స్థితి ఉంటుంది ఈ మాసంలో అనేది చెప్పచ్చు. శుభకరంగా ఉంటుంది ఆర్థిక విషయాలు. ఇక వృత్తిపరంగా మధ్యమంగా బ్యాలెన్స్డ్గా ఉండొచ్చు, అయితే బ్యాలెన్స్డ్గా ఉంటుంది. గుర్తింపబడతారు వీరి పనికి. ఈ మాసంలో వీరికి సీనియర్ అధికారులతో వీరి సత్సంబంధాలు సానుకూలంగా ఉంటాయి అనేది సూచిస్తుంది. ఇక సహోద్యోగులతో సఖ్యత, సంతోషం ఉంటుంది. వ్యాపార ప్రయాణాలు అయితే లాభదాయకంగా ఉంటాయి అనేది సూచిస్తుంది. వ్యాపార పురోగతి కనిపిస్తుంది. ఏడవ అధిపతి శుక్రుడు భాగ్యస్థానంలో సంచారానికి గాను పురోగతి, వృద్ధి కనిపిస్తుంది. బాగా ఆర్థిక లాభాలు ఉంటాయి దీని మూలంగా కూడా. ఇక సహోద్యోగులతో సఖ్యత, సంతోషం ఉంటుందని చెప్పుకున్నాం కదా. ఇక విద్యార్థుల విషయానికి వస్తే కనుక ఈ నెలలో విపరీతమైన అడ్డంకులు ఎదుర్కొనేది సూచిస్తుంది. అలాగే పోటీ పరీక్షల్లో పాల్గొనే వారికి ఈ మాసంలో అధికారిక పోస్టులు కానీ మంచి లెవెల్ పోస్టులకి అర్హత పొందే అవకాశంతో గొప్ప విజయాన్ని పొందొచ్చు అనేది సూచిస్తుంది. ఇక ప్రాథమిక విద్యార్థులకైతే కొంత కష్టంగా కాలంగా ఉంటుంది హైయర్ ఎడ్యుకేషన్లో కూడా. కానీ ఈ పోటీ పరీక్షల్లో అయితే మాత్రం మంచి విజయాలు సంపాదిస్తారు. కాబట్టి కృషి చేయండి, ఏకాగ్రతతో ఉండండి ముఖ్యంగా ఈ మాసంలో. సిబ్లింగ్స్ మద్దతు అయితే ఈ మాసంలో వీరికి కొనసాగుతుంది అనేది చెప్పచ్చు. వారితో సఖ్యతగానే ఉంటుంది. ఈ మాసంలో కుటుంబంలో కొంత గందరగోళంగా ఉండే పరిస్థితి నెలకొనేది సూచిస్తుంది కొంతవరకు. అయితే కొంతవరకు కాలక్రమేణా క్రమేణా మెరుగవుతుంది అనేది సూచనలు అవి కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి అత్తమామలతో సంబంధాలు అద్భుతంగా ఉంటాయి ఈ మాసంలో వీరికి అనేది చెప్పచ్చు. ఇక ఆరోగ్యపరంగా చాలా వరకు సానుకూలంగా ఉంటుంది. గుండె జబ్బులు ఉన్నవారు, చర్మ అలర్జీలు ఉన్నవారు, ఈ ఈ విధమైన సమస్యలు ఉన్నవారికి పెరిగేది సూచిస్తుంది ఈ మాసంలో. కొంచెం ఆరోగ్యరీత్యా జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులలో కూడా ఒకరికి ఆరోగ్యం లేదా సంతాన ఆరోగ్యం కూడా ఆందోళన కలిగించవచ్చు, లేదా వారి శ్రేయస్సు పైన ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యులలో ఒకరి ఆరోగ్యం గురించి ఆందోళన కలిగేది ఉంటుంది అనేది సూచిస్తుంది. కాబట్టి శ్రద్ధ వహించండి. ఇక ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ ఆర్థికంగా బాగుంది, వ్యాపారపరంగా బాగుంది, విద్యార్థులకు బాగుంది, సత్సంబంధాలు సిబ్లింగ్స్తో బాగుంది, సహోద్యోగులతో బాగుంది. ఈరోజు ఈ మాసంలో వీరికి అధికంగానే మెరుగైన ఫలితాలే ఉంటాయి అనేది సూచించవచ్చు. ఒక చిన్న చిన్న లోపాలు, ఆరోగ్యపరంగా శ్రద్ధ బాగా తీసుకోవాల్సిన విషయం ఉంటుంది. ఇక కోర్టు కేసులకి వీటికి శత్రు జయం వీటన్నిటికీ కూడా బాగానే ఉంటుంది అనేది సూచిస్తుంది. ఇక మంగళవారం నాడు ఈ వారం ఈ ఈ మాసంలో ఎర్రని వస్తువులు దానం ఇవ్వటం కానీ లేదా కుజ మంత్రాన్ని కానీ జపించండి నిత్యం అనేది సూచనగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే కుజుడు లగ్న రాశ్యాధిపతి, లగ్నాధిపతి. సో కాబట్టి ఆయన్ని బలోపేతం చేసుకుంటాం మూలంగా మంచి ఫలితాలు ఉంటాయి అనేది చేసుకుంటాం జరుగుతుంది. కొన్ని విషయాలకి పన్నెండులో కుజుడు కొంచెం విపరీతమైన ఖర్చులు సూచించేదానికి, ప్రయాణాలలో ఇబ్బందులు కలిగించేదానికి కూడా, ఆసుపత్రికి ఖర్చులకి సూచించేది, వీటన్నిటికీ కూడా ప్రతికూలంగా ఉన్నాడు కాబట్టి కుజుడు కొంతవరకు లగ్నాధిపతి అయినా ఆ ప్రతికూలతలు తగ్గేందుకు గాను కుజ మంత్రాన్ని కానీ కుజునికి సంబంధించినది ఏదైనా సరే పరిహారంగా చేసుకోండి. మంచి ఫలితాలు ఇంకా పొందేందుకు అవకాశం ఉంటుంది ఈ మాసంలో ఈ వృశ్చిక రాశి వారికి. ఇది ఈ ఈ మాసంలో ఈ వృశ్చిక రాశి వారికి సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.